హాయ్, నేను మీ నాదెల్లా. ఈరోజు మీకు మష్రూమ్స్ తోటి పకోడీ ఎలా వేయాలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. అది ఎలా వేయాలో, ఏమేమి వేయాలో మీకు చూపిస్తాను. మష్రూమ్స్ పకోడీకి కావాల్సింది మష్రూమ్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను. అందులో సాల్ట్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ముందు బాగా పిసుక్కోండి. అందులో వాటర్ బయటికి రావాలి. చూసారా వాటర్ ఎలా బయటకు వచ్చిందో? ఇలా రావాలి. శనగపిండి, కొంచెం పసుపు, కొంచెం నూనె వేసుకుంటే గుల్లగుల్లగా బాగా వస్తుందండి. కొంచెం సోడా, ఒక చిటికెడు ఎక్కువ వేసుకోమాకండి, ఆయిల్ తాగుతుంది. తగినన్ని నీళ్ళు పోసుకోండి. మష్రూమ్స్, కొత్తిమీర వేసుకోండి. ఉప్పు చూసుకోండి, ఒకవేళ తగ్గితే కొంచెం వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని నూనె వేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
చిన్న మంట మీద కాల్చుకున్నారనుకోండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. మరీ తక్కువ కాకుండా మీడియం సైజులో.
Please do like, share and subscribe Nadella Ruchulu.
Subscribe చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.